మొట్టమొదటిగా మన పాఠశాల హెచ్ఎం గారు మన్మోద్ కిషోర్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణఖేడ్ తరఫున ZPHS
సహాయం మేం మరవలేం. అది ఇంతకుముందు చెప్పిన కదా, ఈ కాపీలో రాతలు ఏం కావాలి? మన జీవిత తలరాతలు మనం మార్చుకోవాలి. Very good. ఇవాళ రాసే రాత ప్రతి అక్షరం అందంగా తీర్చిదిద్ది మన జీవితానికి మార్గనిర్దేశనం కావాలి. సో ఇంతటి సాయం చేసిన మీకు మేము ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? దయచేసి మీ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలా ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని కోరుతూ, వారు, సారీ, మ్యారేజ్, వివాహ వార్షికోత్సవాలు జరుపుకోవాలని కోరుతూ అధ్యక్షులు సాయి సంగమేశ్వర్ గారు మరియు వెంకటేశ్వర్ గారు వచ్చి మా చిరు సన్మానాన్ని పొందవలసిందిగా వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నారు. రండి సార్.